నా భారతీయ సోదరులకు సోదరీలకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఇప్పుడే కొత్తగా ఓటు హక్కు వచ్చిన తరువాత ఓటు వేయాలని ఆశపడే వారికి, అదేవిధంగా అసలు ఓటు మనం ఎవరికి వేస్తున్నాం, దానివల్ల ప్రయోజనం ఏంటి అనే వివరాలు కూడా చాలామందికి తెలియడం లేదు. ఎగ్జాంపుల్, నేనే పార్లమెంటు గురించి, అసెంబ్లీ గురించి, ఇలాగా ముఖ్యమంత్రుల గురించి, ప్రధానమంత్రుల గురించి, ఇలాగా ప్రతి ఒక్క విషయం, రాజకీయపరమైన విషయము కూడా ఏ సామాన్యమైన వ్యక్తికి కూడా వివరంగా తెలియదు. అయితే మనం చదువుకున్నాం, స్కూల్లో చదువుకుంటాము, కాలేజీలో చదువుకుంటాము, కానీ ఈ చదువుకున్నవి ఎప్పుడూ కూడా నిజ జీవితంలో వాటిని మనం అర్థం చేసుకునే స్థితిలో ఉన్నాం. నేను వీటి గురించి నిన్న కొద్ది ఒక కొద్ది వారాల క్రితం వరకు తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేశాను. నాకు రాజకీయాలంటే ఇష్టం లేదు, నేను వాటికి చాలా దూరంగా ఉంటాను. అయినప్పటికీ ఓటు హక్కు వినియోగించుకునే ప్రతి ఒక్క పౌరుడు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నా బాధ్యత నిమిత్తం నేను వాటి గురించి స్టడీ చేయడం మొదలుపెట్టాను. కానీ అందులో ఉన్న పదాలు, శాసన మండలి, శాసనసభ సభ్యులు, ఇలా లోక్సభ, రాజ్యసభ, ఇలాగ చాలా పదాలు సామాన్యుడికి అర్థం కావు, నాలాంటి వాళ్ళకి అసలు అర్థం కావు. చాలామంది ఈ వీడియో మంచి బాగా చదువుకున్న వాళ్ళు చూస్తారు, అయితే నాకు లాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నాను. ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్క పౌరుడు తన ఓటును ఎవరికి వేయాలి అనే విషయంలో తనకి ఇష్టం వచ్చినట్టు కూడా తన సొంత చిత్తము చొప్పున అతను తన ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. అయితే ప్రస్తుతం మన చుట్టూ ఉన్న రాజకీయాలలో ఇలాగా ఒక అభ్యర్థి గురించి ఆలోచించి, దేశ భవిష్యత్తు గురించి, రాష్ట్రం యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి ఓటు ఓటు వినియోగించుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అలా వినియోగించుకునే వాళ్ళని బట్టి నేను సంతోషిస్తున్నాను. అయితే ఏమీ తెలియక మతం పేరిట, కులం పేరిట రాజకీయాన్ని ఈ ఓటు హక్కులు వాటి వైపు మళ్లించుకునే ప్రయత్నాలు చాలా దారుణంగా ఉన్నాయి. వీటన్నిటిలోంచి మీరు బయటపడతారని నేను కోరుకుంటున్నాను.
ఎటువంటి పరిస్థితుల్లోనూ మతం గురించి మాట్లాడుతూ మత ప్రాతిపదిక మీద ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీని మీరు గెలిపించాలనుకున్నప్పుడు కానీ, లేదా కుల ప్రస్తావన తీసుకొచ్చి ఒక కులానికి పలానా ఒక వర్గానికి వాళ్ళు ఒక పెద్దపీట వేసి ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీ గురించి, అందులో ఉన్న అభ్యర్థుల గురించి మీరు ఖచ్చితంగా ఆలోచన చేయాలి. మనం సాధారణంగా చూసేది ఏంటి అంటే ఒక పార్టీ అధినేతను చూస్తాం, కానీ లోకల్లో ఉన్న అభ్యర్థుల్ని చూడకపోవచ్చు. కానీ ఓటు హక్కు వినియోగించుకోవాలనుకునే మీలో ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు కేవలము పార్టీ అధినేతను మాత్రమే చూడవద్దు. లోకల్లో ఎవరైతే మీరు వేసే ఆ యొక్క ఓట్లు ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ మీరు ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మీరు అర్థం చేసుకొని ఆ వ్యక్తి యొక్క నైజాన్ని బట్టి మీరు అతనికి ఓటు వెయ్యాలా లేదా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అసెంబ్లీలో మీరు వేసే ఓట్లన్నీ కూడా ఒకటి అసెంబ్లీకి సంబంధించింది. అసెంబ్లీలో ఎక్కువగా ఏ మెజారిటీ అయితే ఉంటుందో ఆ అధినేత సీఎంగా ఉంటాడు. అదేవిధంగా మీరు ఏ వ్యక్తినైతే ఎంపీగా ఎంచుకుంటున్నారో ఆ వ్యక్తి మన తరపున, మన రాష్ట్రం తరపున పార్లమెంట్లో ఉంటాడు. అంటే అసెంబ్లీ యొక్క అధినేత రాష్ట్ర క్షేమాన్ని చూడాలి. ఆ అధినేత మనలో మనం ఎంచుకునే ఎమ్మెల్యే దగ్గర నుంచి అతను మన నియోజకవర్గంలో క్షేమాన్ని చూస్తూ మనల్ని సక్రమంగా మంచిగా అతను పరిపాలన చెయ్యగలడా, ఆ వ్యక్తికి అంత కెపాసిటీ ఉందా లేదా, అతని క్యారెక్టర్ ఏంటి అని ఆలోచన చేసి మీరు ఎమ్మెల్యేకి ఓటేయండి. అదేవిధంగా పార్లమెంట్లో మన రాష్ట్రాన్ని ప్రేమించి మన రాష్ట్రం మంచిగా ఉండడానికి మన తరపున అతను పోరాటం చెయ్యగలడా, మన రాష్ట్రానికి న్యాయం చెయ్యగలడా అని ఆలోచన చేసి మీరు ఎంపీకి ఓటేయండి. మీ ప్రాంతంలో ఎంపీగా ఎవరెవరు ఏ ఏ పార్టీలో నిలబడుతున్నారో, ఎమ్మెల్యేగా ఏ ఏ పార్టీలో ఎవరెవరు నిలబడుతున్నారో తెలుసుకుని ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మీరు ఓటుని వినియోగించుకోండి. అంతేకాని దయచేసి క్రైస్తవులంతా ఇది మా పార్టీ, ఇతను క్రైస్తవుడు అని చెప్పి అతనికి ఓటు వేయొద్దు. హిందువులంతా ఇతను మాది, వీరు మా మతాన్ని ఉద్ధరిస్తారు అని మీరు నమ్మి వారికి ఓటు వేయొద్దు. ఒక కులాన్ని మీరు ఇష్టపడి ఆ కులం వారే మీరు గొప్పగా ఉండాలని మీరు దయచేసి ఓటు వేయకండి. ఎందుకు చెబుతున్నాను అంటే ఏ క్రైస్తవ నాయకుడు కూడా కేవలము క్రైస్తవులను మాత్రమే ఉద్ధరించడు.
ఏ హిందువులకు సంబంధించిన నాయకుడు కూడా కేవలము హిందువులు మాత్రమే ఉద్ధరించడు. రాష్ట్రానికి అధినేతగా ఉన్న వ్యక్తి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి గురించి ఆలోచన చేయాలి. ప్రతి ఒక్క ప్రాంతముని ఆ దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి చేయాలి. మీ ఓటు మతపరంగా వెయ్యవద్దు. రాజకీయాన్ని మీరు కేవలం ఇది రాజకీయము కుళ్ళు కంపు అంటున్నారే తప్ప మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచన, ఇంగిత జ్ఞానం గనక మీకు గనక ఉంటే పలానా క్యాస్ట్ వాళ్ళది పలానా పార్టీ, పలానా మతం వాడిది పలానా పార్టీ అని మీరు చూడవద్దు. నేను ఏ మతానికి ఏ పార్టీకి నేను సపోర్ట్ చేయడం లేదండి. ఇది ఓటు హక్కు వినియోగించుకోవడానికి మాత్రమే నేను చేస్తున్న వీడియో. ఒక సామాన్యమైన భారతీయ పౌరుడిగా నేను చెబుతున్నాను. డబ్బులు తీసుకొని అమ్ముడు పోయి నీ ఓటుని నువ్వు అమ్ముకుంటే నిన్ను నీవు అమ్ముకున్నట్టే. నీవు దాసుడుగా బానిసగా మారిపోతున్నావు ఒక పార్టీకి. నీవు నీవు ప్రశ్నించే హక్కును కోల్పోతున్నావు. నీ ప్రాంతము అభివృద్ధి చెందకపోతే నీవు ప్రశ్నించే హక్కు నీకుండదు. నువ్వు డబ్బు తీసుకుంటే సారా ప్యాకెట్లకు, మందు బాటిళ్ళకి, నోట్ల కట్టలకు నీవు మోసపోతే, బిర్యానీ ప్యాకెట్లకు నువ్వు మోసపోయి వాటిని కోసము నీ ఓటుని నువ్వు అమ్ముకోవద్దు. నీ ఓటు విలువేంటో తెలుసా? నీ రాష్ట్రాన్ని మార్చగలిగిన శక్తి నీ ఓటుకుంది. నీ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి బలమైన ఆయుధం నీ ఓటు. మన దేశం అభివృద్ధి చెందడానికి, మన దేశం శాంతి సమాధానాలతో ఉండడానికి ఒక కీలకమైన పాత్ర వహించేది నీ ఓటు. అటువంటి అమూల్యమైన ఓటుని నువ్వు డబ్బు కోసము, మందు కోసము, కులం కోసము, మతం కోసము నువ్వు అమ్ముకుంటే ప్రశ్నించే హక్కును కోల్పోతావు. నీవు అభివృద్ధిని స్వీకరించడానికి అటువంటి హక్కును నువ్వు కోల్పోతావు. వారికి నచ్చినట్టు వారు పరిపాలన చేస్తే మభ్య మభ్యపెట్టి మోసము చేసి మీ చేత ఓట్లు వేయించుకొని వాళ్ళ ఆస్తులను పెంచుకోవడం కోసము, వాళ్ళ కుటుంబాలని రక్షించుకోవడం కోసము, వారి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని వారు నిలబెట్టుకోవడం కోసము రాజకీయాన్ని వాడుకుంటున్నారు. దయచేసి నా తోటి సోదరులు సోదరులు, నా భారతీయ పౌరులందరూ కూడా, ముఖ్యంగా తెలుగు నా మాటలు మీకు అర్థమైతే చేతులు జోడించి మీకు నమస్కారం చేస్తున్నానండి. మీరు అభిమానంతో ఓట్లు వేయొద్దు. ఆ వ్యక్తి సమర్థుడా కాదా, మీ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ వాళ్ళు సమర్థులా కారా అని ఆలోచన చేసి విచక్షణ జ్ఞానంతో మీరందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. అలా కాదు, నేను పలానా పార్టీ వాడిని, నేను వాడు ఎటువంటి వాడైనా సరే, అతను ఎటువంటి వాడైనా సరే, అటువంటి అది వాళ్ళకి అవినీతి ఉండొచ్చు, లేకపోతే ఎటువంటి క్యారెక్టర్ అయినా ఉండొచ్చు, కానీ నేను వాళ్ళకే ఓటేస్తాను, వాడు నా కులం కాబట్టి అంటావా? నీ కుల గజ్జి వలన రాబోయే తరాలకు నువ్వు అన్యాయం చేస్తున్నావు. నీ మత పిచ్చి వలన రాబోయే తరాల వారికి నీవు అన్యాయం చేస్తున్నావు. నీవు కక్కుర్తిపడి ఐదు వందల రూపాయల నోటికి, వెయ్యి రూపాయల నోటికి నీవు కక్కుర్తిపడి గనక నీవు గనక ఓటు వేస్తే ట్యాక్సుల రూపంలోను, పిచ్చి పిచ్చి నిర్ణయాలతోనూ ఒక సామాన్యుడు అనేక రకాలుగా ఇబ్బంది పడతాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం చూసాం. కొన్ని కొన్ని భారతదేశంలో తీసుకున్న రాజకీయ నిర్ణయాల వల్ల మన భారతదేశంలో సామాన్యులు ఎంత నలిగిపోయారో మీకు తెలుసు. మీ మురికి కాలువలో, మీ దగ్గర ఉన్న, మీ ఇంటి దగ్గర ఉన్న మురికి కాలువలో కూడా తీపించుకోలేని దిగజారిపోయిన స్థితిలో మనం ఎందుకున్నామో తెలుసా? మనం ఎంచుకునే నాయకులను బట్టే. నీ ఓటు నీ దిశను మార్చగలదని తెలుసుకొని దాని ప్రకారం మలుచుకోమని ప్రేమపూర్వకంగా విజ్ఞాపన చేస్తున్నానండి. Thank you.